हमारे यहां एक बहुत महत्वपूर्ण पर्व होता है जहां से सूर्य अपनी गति बदलता है। वो क्या होता है? मकर संक्रांति। उसको संक्रांति क्यों कहते हैं? क्योंकि उस दिन सूर्य दक्षिणायन से उत्तरायण होते हैं, यानी डाउनवर्ड से अपवर्ड होते हैं। हम दुनिया के एकमात्र बड़े देश हैं। आपने हिस्ट्री में पढ़ा होगा तो हर बड़े देश में क्रांति हुई है। चाइना की क्रांति सुनी है हमने, फ्रांस की क्रांति सुनी है, ब्रिटेन की क्रांति सुनी है, सिर्फ भारत में क्रांति नहीं सुनी है। क्यों? क्रांति वहां होती है जहां सब कुछ बाहर पाने की इच्छा हो, परंतु जहां अंदर खोजने की प्रयास होता है वहां संक्रांति होती है। इसलिए इस देश में क्रांति नहीं, संक्रांति घटित होती है।
పట్ల మనకు నమ్మకం ఉంది. వారి వాస్తవాలను చెబుతారని, పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏముందో ఖచ్చితంగా వారు తెలియజేస్తారని మనం ఎదురు చూస్తున్నాం. ఒకవేళ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఇది కేవలం ప్రమాదమే, యాక్సిడెంటే అని చెబితే మనం నమ్మేద్దామా? ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో అదే ఉందని మనమంతా కన్ఫర్మ్ చేసుకుని చేతులు దులిపేసుకుందామా? అలా ఎన్నటికీ కాకూడదు. ఎందుకంటే ఇది హత్య అని ఎన్నో ఆధారాలు మనకున్నాయి. ఒక మాట మీకు గుర్తు చేస్తాను.
సో తెలంగాణ ఆంధ్ర పోలీసులు విన్నారు కదా, ఈ నత్తిముండా కొడుకు ఏమంటున్నాడు, పోలీసులు ఒకవేళ ఇది యాక్సిడెంట్ అని రిపోర్ట్ ఇచ్చంటే మనం నమ్మేద్దామా అనేసి క్రైస్తవులు రెచ్చగొడుతున్నాడు ఈ నా కొడుకు. అంటే పోలీసులు మీరు అబద్ధికులు అని చెప్తున్నాడు ఈ నా కొడుకు. అర్థం చేసుకోండి పోలీసులు. మళ్ళీ ఏమంటున్నాడు వీడు క్రైస్తవులకి, ఒకవేళ పోలీసులు ఇది హత్య అని రిపోర్ట్ ఇస్తే మనము వదిలేద్దామా, చేతులు దులిపేసుకుని విడిచేద్దామా, అలా ముమ్మాటికి జరగకూడదు అంటున్నాడు. అంటే ఈ నా కొడుకు రెచ్చగొడుతున్నాడు క్రైస్తవుల్ని. ఒకవేళ పోలీసు వ్యవస్థ అది డాక్టర్ వ్యవస్థ ఇది యాక్సిడెంట్ అని రిపోర్ట్ ఇచ్చినా మీరు నమ్మకండి, వదలకండి అనేసి ఈ నా కొడుకు క్రైస్తవులను రెచ్చగొడుతున్నాడా లేదా పోలీసులు? అందుకే మీకు చెప్తున్నాను, ఫస్ట్ ఇలాంటి లుచ్చా కొడుకును అరెస్ట్ చేసేసి థర్డ్ డిగ్రీ ఇచ్చేసి థర్డ్ డిగ్రీ ఇచ్చి ఎన్క్వైరీ చేయండి. ఎందుకంటే వీడు అన్ని ఆధారాలు ఉన్నా ఉంటాడు నీ కొడుకు, ఆధారాలు పెట్టుకుని కేసి మళ్ళీ మీ దగ్గరకు వచ్చి ఎందుకు ఇవ్వడు మీరే అడగండి. వాడిని ఇంటర్గట్ చేసేపంటే ఆధారాలు ఉన్నావు అన్నావు కదరా లుచ్చా కొడక, ఎక్కడున్న ఆధారాలు లేరు అనేసి వాడిని కొట్టిన చోట కొట్టకుండా థర్డ్ డిగ్రీ ఇచ్చేసి మరి లాగండి ఆధారాలు. కరేమా లేదా ప్రేక్షకులు? నేను చెప్పేది వాస్తవమా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో అమాయకులైన క్రైస్తవులు మీకు చెప్తున్నాను, ఎందుకంటే ఒకప్పుడు మీరు హిందువులు కాబట్టి, మన హిందువులే కాబట్టి చెప్తున్నా, చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ధారణ చేయండి. మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఈ పాస్టర్ లుచ్చా కొడుకు చెప్పినాడు కదా, ఒకవేళ పోలీసులు ఇది యాక్సిడెంటే అని రిపోర్ట్ ఇచ్చంటే మనం వదిలేద్దామా? అలా ముమ్మాటికి జరగకూడదు అంటారు కదా. ఒరే పాస్టర్ ముండా కొడక, ఇవి తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లో మూడు నాలుగు లక్షల మంది పాస్టర్లు ఉన్నారు కదా, మీరు దైవజనులు, మీరే పెద్దలు కదరా. మరి మీ నాలుగు లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షలు పాస్టర్లు కలిసి వదలకుండా మరి ఏం పీకుతారో పీకి చూపించండి రా. మేము క్రైస్తవులంతా మీ వెనక ఉంటాంరా. మా మేము మాము జనాలు, దైవజనాలు, మీరు దేవుని బిడ్డలు, మీరు దేవుడు మీకు కనపడతాడు, దేవుడు మీకు వాక్యం చెప్తాడు కదరా అని చెప్పి ఆ పాస్టర్లనే ముందు పెట్టుకేసి ఎవరిని ఏం పీకుతారు పీకి చూపించండి రా. పాస్టర్లు ఎంతమంది ఉండరు కదా, రెండు మూడు లక్షల పాస్టర్లు ఉండరు కదా. మళ్ళీ మీరు అందరు పాస్టర్లు ఒకటిగా కైకేసి మీటింగ్ పెట్టుకునేసి ఏం పీకుతారు పీకి చూపించండి రా అనేసి వాళ్ళకి ఎదురుకు అడగండి క్వశ్చన్. మీరు అడగర్లే, ఎందుకంటే మీరు గులాంగిరి చేస్తున్నారు కదా. గులాంగిరి చేసే వాళ్ళకి ధైర్యం ఉండదు అడగడానికి, కదా లేదా? అయినా చెప్తున్నాను మీకు, ఎవరికన్నా ధైర్యం ఉంటే మీ పాస్టర్లు అందరూ చెప్పండి. రెండు లక్షలు మూడు లక్షల పాస్టర్లు ఉన్నారు కదా తెలుగు రాష్ట్రాల్లో, మరి మీ పాస్టర్లు అందరూ కూర్చుని కేసి మాట్లాడుకుని కేసి ఏం పీకుతారు పీకి చూపించండి సార్ అయ్యగారు అనేసి అడగండి అని కదా. ఆహా, ఈ పాస్టర్ లుచ్చా లంజా కొడుకులు ఒక్క పాస్టర్ కూడా ముందుకు రాడు, ఏం చేయడు. ఈ లంజా కొడుకులు వీడియోలు చేసుకొచ్చి అమాయక క్రైస్తవుల్ని రెచ్చగొట్టడం, వాళ్ళని ఆగం చేయడం కరేమా కదా? ఆలోచించండి. ఇది ఎలా ఉందంటే, ఒక తెలుగు సినిమా చూశాను నేను. ఎవరు ఇప్పుడు దేవరాజ్ అని మళ్ళీ ఎవరు హీరో ఉన్నాడు, వాడు గుండాలు గుండాలు కొట్లాడుకుంటూ లేదు, లాస్ట్కి హీరోని నడమ ఉంటాడు. అప్పుడు జనాలు రెండు రెండు టైపు రెండు తర గుండలు, మేమెందుకు మీకోసం ప్రాణం ప్రాణాలు వేయాలి అయ్యగారు, మీరు మీరు ఒకటే కదా, మీకు మీకు దేశం ఉంది కదా, మీరు మీరు కొట్టుకొని చావడానికి ఇద్దరు విలన్కి ఫైటింగ్ పెడతారు చూడండి. ఆ సినిమా చూశారు కదా, నాకు ఇప్పుడు జ్ఞాపకం రావట్లేదు. సో అలాగా ఇప్పుడు మేమంతా దైవజనం, హిందువులు ఎంతోమంది ఉండరు జనాలు, కానీ ఇప్పుడు హిందూ సంఘాలు పోరాడే వాళ్ళు ఉన్నారు లీడర్లు, మీరు పాస్టర్లు లీడర్లు కదా, మీరు మీరు కొట్టుకొని చావండి అయ్యా, మేము చూస్తాము, ఏ సత్యమో తేల్చండి అనేసి మీ పాస్టర్లు చెప్పండి. మీరు ఎవరు రియాక్ట్ కాకండి, నా మాట చెప్పేది వినండి. ఈ నా కొడుకులు గేము మీకు అర్థం కావాలంటే ఆ సినిమా చూడండి, అర్థమవుతుంది మీకు. అర్థమైందా? సో ప్రేక్షకులు, తెలంగాణ ఆంధ్ర పోలీస్ డిపార్ట్మెంట్ వారికి విజ్ఞప్తి చేస్తున్నాను, ఇలాంటి సొల్లు సాక్ష్యం చెప్పి ఆధారాలు ఉన్నవన్నీ ప్రతి పాస్టర్ లుచ్చా లంజా కొడుకుల్ని ముందు మీ కంట్రోల్కి తీసుకొని థర్డ్ డిగ్రీ పెట్టి అడగండి, ఆధారాలు ఏమున్నాయో చూపించరా మాకని.
అప్పుడు ఈ అమాయక క్రైస్తవ గొర్రెలను మీరు కాపాడినట్లు అవుతుంది. ఈ నా కొడుకులు పాస్టర్ లుచ్చా లంజా కొడుకులు అమాయక గొర్రెలను మాత్రమే రెచ్చగొడతారు. ఈ నా కొడుకులు ఫైటింగ్ ఆర్డరు చేయరు. సరేనా? పోలీసు బంధువులు, మీరు ఈ వీడియో చూసేపంటే ముందు చేయాల్సింది యూట్యూబ్ ఛానల్, సోషల్ మీడియా చూడండి. ఏ పాస్టర్ గాడు ఏమేమి ఆధారాలు ఉన్నా ఉంటాడో ఆ నా కొడుకు ముందు ఎత్తుకురండి పోలీస్ స్టేషన్కి, ఆధారాలు అడగండి. ఆధారాలు ఇవ్వకపోతే మరి యూట్యూబ్లో కూర్చుని సోషల్ మీడియాలో ఎందుకు వాగుతున్నారో మా పోలీసుల విరుద్ధం అని థర్డ్ డిగ్రీ ఇవ్వండి ఈ లుచ్చా కొడుకులకి. అప్పుడు కానీ ఈ నా కొడుకులు నోటికి తాళం వేసుకేసి ఇంకోసారి పోలీస్ వ్యవస్థని అనుమానించకుండా అగౌరవించకుండా చూస్తారు. సరేనా? సో ప్రేక్షకులు, ఈ వీడియో గురించి మీరేమంటారు? నేను చెప్పిన మాటలు సమంజసమేనా కాదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇలాంటి వీడియోల కోసం చూస్తూ ఉండండి భారత్ ఇతిహాస్ యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్. ప్రేక్షకులు, మాకు ఇంకొక ఛానల్ ఉంది భారత్ శ్రీ అని, అది కూడా చూడండి. సో మరొక వీడియోతో కలుసుకుందాం ప్రేక్షకులు. అంతవరకు సెలవు మరి.